రీసెంట్గా రెట్రో సినిమా చూసిన, థియేటర్లో చూడలే కానీ మొబైల్లో చూసిన. దానమ్మ సినిమా అయితే కొంచెం యావరేజ్గానే ఉంది, అంటే అంత మరీ తీసేసేటట్లేదు, అంత గొప్పగా అనిపించేటట్లేదు. కానీ ఆ సినిమాలో నేను ఒక అద్భుతం చూసిన. అద్భుతం అంటే నిజంగా అద్భుతమే, అది డెఫినెట్గా అద్భుతమే. ఒక షాట్ ఉంటుంది, ఆ షాట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంత బాగుంటుందంటే, మామూలుగా మనం కంటిన్యూగా షాట్ చేస్తే మహా అయితే ఒక థర్టీ సెకండ్స్ కావచ్చు, ఒక వన్ మినిట్ కావచ్చు, ఒక టూ మినిట్స్ కావచ్చు, కంటిన్యూ ఒకటే షాట్ ఉంటుంది. కానీ ఇందులో ఏంటంటే దగ్గర దగ్గర ఒక పదహైదు నిమిషాల పాటు ఒక్కటే షాట్, ఒకటే షాట్, సింగిల్ షాట్. షాక్ అయినా నేనైతే షాక్, అసలు మామూలు షాక్ కాదు అసలు. ఫస్ట్లో గమనించుకోలే, అదే పనిగా ఆ షాట్ కోసం అని చెప్పి మళ్ళీ రెండోసారి చూసిన, మైండ్ బ్లోయింగ్ అయితే బ్లాస్ట్ అయిపోయింది అసలు. అంత అసలు దాన్ని అసలు ఎంత పొగిడినా తక్కువే అసలు, అసలు ఆ రేంజ్లో ఉంది అది. కంటిన్యూగా పదహైదు నిమిషాల పాటు ఒక్కటే షాటు, ఒక్కటే షాటు. మనకు ఒక సా రీసెంట్గా ఒక సాంగ్ ఫేమస్ అయింది కదా, అది రీల్స్లో ఒకటి సాంగ్ ఫేమస్ అయింది కదా, ఆ సాంగు ఆ సాంగు ప్లస్ ఒక సీను, ఒక ఫైటు, మొత్తం కలిపి అంత అంత కలిపి కూడా ఒకటే షాట్ అనమాట. మీరు చూడండి, అసలు నమ్మేదానికే లేదు అసలు, అట్లా ఉంది అసలు ఆ షాట్. ఎట్లా తీసినాడు రా వాడు దేవుడా అనిపిస్తుంది. షాక్ అయినా నేనైతే అసలు. ఇప్పటికీ నాకు అసలు ఆ సూర్య అండ్ సూర్య సూర్య సినిమాలో ఏదో ఒక స్పెషల్ ఉంటుందని తెలుసు, కానీ దీంట్లో ఇంత స్పెషల్ ఉందని మ్యాక్సిమం ఎవరు గమనించరు. నేను కూడా ఫస్ట్లో గమనించలే, తర్వాత గమనించిన, లాస్ట్లో గమ కొద్ది గమనించిన. నిజంగా వానికైతే హ్యాట్సాప్ చెప్పొచ్చు, హ్యాట్సాఫ్ అసలు. వాడిని ఎంత పొగిడినా తక్కువే ఆ డైరెక్టర్ కానీ, అసలు ఆ సీన్కి కష్టపడిన వాళ్ళందరినీ కూడా ఎంత పొగిడినా తక్కువే. ఎంతమంది జనాలు ఉంటారు తెలుసా, మళ్ళీ ఒకరిద్దరు కూడా కాదు ఆ షాట్లో ఎంతమంది జనాలు ఉంటారు. అంతమంది జనాలు కోఆర్డినేట్ అయ్యి ఒకటే షాటు రావడం అంటే అసలు మైండ్ బ్లోయింగ్ విషయం అసలు. మీకు అవైలబుల్ లేకుంటే కనీసం ఆ ఒక్క సీన్ అన్నా చూడండి, ఆ ఒక్క సీన్ ఆ ఒక్క షాట్ అన్నా చూడండి, మైండ్ బ్లోయింగ్ అసలు, సూపర్. రెట్రో డైరెక్టర్ ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ అసలు.